మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం ఇప్పుడే సంప్రదించండి సంబంధించినటువంటి మేడారం చెరువు అంటే ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో నంది గ్రామం నంది చెరువు అంటే పేరు అయినటువంటి చెరువు ఇది కొన్ని లక్షలాది కుటుంబాలను కాపాడుతున్న చెరువు కన్నతల్లి లాంటి చెరువు మరి చెరువును గత ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రధాప్రతినిధి రిజర్వాయర్ చేసి ఇక్కడ పంప్ హౌస్ ఏర్పాటు చేసి ఇక్కడ నుంచి పైకి నీళ్ళు వతకపోవాలి చొప్పదండి చొప్పద నుంచి కరీంనగర్ కరిమండ నుంచి గదిగొరగా శిశుల దొరగాలి గత ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు మనం ప్రజలతో ఓటు చేసి ప్రజలు గెలిపించినప్పుడు మనం ఏం చేయాలి పైకి నీళ్ళు తీసుకోపోయి అర్థం అర్థం కానీ మా ఇంటికి ఇంటికైన మా మేడారం గ్రామానికి సంబంధించినటువంటి ధర్మపురి రాయ కట్టుకున్నటువంటి రైతులను కాపాడుకుంటా మాకు ఎంత నీ కెపాసిటీ ఎంత ఎంత నీటి సామర్థ్యం ఉండాలి ఈ కింది వాళ్ళకి ఎంత నీళ్ళు ఇస్తారని మన వాటా తెలుసుకున్నా తెల్చుకోవాలా హరీష్ రావుడు వచ్చి ఇదే వచ్చి నైట్ లో పండుకున్నటువంటి పత్తి పక్కల పోయి పత్తి పక్కల ఇరిగేషన్ మినిస్టర్ వచ్చి నైట్ లో రాత్రి నీళ్లు మొత్తం అటు వడకపోతా ఇక్కడ గతంలో పనిచేసినటువంటి ప్రజాప్రతినిధి పనిచేసినటువంటి టిఆర్ఎస్ బిఆర్ఎస్ నాయకుడు నాయకుడు అయితే ఒక మాట మాట్లాడుతుంది ఇలా పరిస్థితి కన్నత రిజర్వే చెరువు ఇక్కడ ఆయకట్టు కోసం నీళ్ల కోసం మా రైతులంతా కూడా గత పదిహేను రోజులకెళ్ళి దగ్గరికి అధికారి దగ్గరికి కలెక్టర్ గారికి నీళ్లు మా చెరువు సామర్థ్య తగ్గిపోయింది కెపాసిటీ తగ్గిపోయింది అని ఒది రైతుల బాధ మాట్లాడటం మా చెప్పుదామంటే సార్ ప్రభుత్వ పరంగా ఇంత సామర్థ్య పరంగా ఇంత ఉండాలని చెప్పేసి అధికారుల పరంగా కూడా కరెక్ట్ దానికి ఆదేశాలు కూడా ఇండు ఏదైనా కూడా మన ధర్మపురి నిజవర్గ ప్రజల యొక్క నమ్మకంతో విశ్వాసంతో మీ దయతో నేను గెలిపేది ఎమ్మెల్యేగా ముఖ్యమంత్రి గారు ఎంతో నమ్మకంతో విప్పగా నియమించినందుకు మన నిజవర్గానికి సంబంధించిన సుమారు ఏడు ఉన్నాయి గోదావరి నదిపై ఆధారపడి లిఫ్ట్లు గానీ ఈ మేడ రిజర్వాయర్ పై ఆధారపడ చెరువులకు ఆధారపడి విషయంలో కూడా సిఫ్ ఇంజనీర్ సుధాకర్ రెడ్డి గారితో మాట్లాడినా ఇరిగేషన్ మినిస్టర్ గారి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి కూడా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి మొత్తం చెప్పారు మా ధర్మారము తరపు నిజ తలాపు గోదావరి ఉంటాయి మాకు నీళ్ళ చుక్కరాదు మా ధర్మారం మండలం మేడ రిజర్వాయర్ ఉంటాయి ఇక్కడ నీళ్ళ చుక్కరాదు మీకు కన్నా నీరు చెరువు నింపుకుంటే ఆ చెరువు దయా దాక్షణతో నీళ్లు నీళ్లు రావాలి లేకపోతే మా నీళ్లు లిఫ్ట్లు వేసుకొని పంపులు వేసుకుని పైకి పక్కకపోతారు ఈ సినిమా రైతులంతా ఏం చూడాలి ఆ నీళ్లు పోతాంటే కల్లెమ్మడి నీళ్ళు తీసుకుంటే మా రైతులు చూడాలి ఏదైనా కూడా ఇరిగేషన్ మినిస్టర్ గారితో మాట్లాడి ఈఎస్ అనిల్ గారితో మాట్లాడి అదే చీఫ్ ఇంజనీర్ గారితో మాట్లాడితే సంతోషకరమైన విషయం ఏంటంటే ధర్మపు ధర్మపురి గోదావరి పడి రైతాంగానికి వన్ టీఎంసీ నీళ్ళు ఊరడం జరిగింది ఈ రోజు మేళా రిజర్వ్ ఆయకట్టుపై ఆధారపడిన చెరువు మీద ఇప్పుడు ఈ స్వామి గారు వీరు ఆ లోకల్ తహసీల్దార్ వచ్చారు వీరందరూ కూడా వారి యొక్క సిఈ గారి ఆదేశాల ఆదేశాలనుసారం మధ్యాహ్నం ఈ చెరువు నింపడం జరుగుతుంది ఈ చెరువుకు నీళ్ళు వచ్చే వేమునూరు నుంచి నీళ్లు వచ్చానికి వచ్చే పంపాల ద్వారా నీళ్ళు వస్తాయి ఇక్కడ వాల్స్ పరంగా ఉంటే ఎవరు కూడా చెరువు నింపే విషయం కూడా ఆ వాల్స్ కర్ర ఇబ్బంది పెట్టకుండా రైతులు సహకరించాలని ఈ మేడారం ఆయకట్టు చెరువు కింద ఆయకట్టుకు నీళ్ళకి ఏ విధంగా రావాలో భవిష్యత్తులో అతి అతి కొద్ది రోజులు ఇరిగేషన్ మినిస్టర్ గారు కూడా నిజవర్గాన్ని తీసుకొస్తున్నా ఓ రివ్యూ మీటింగ్ పెట్టి రైతుల అభిప్రాయం ప్రకారం శాస్త్ర పరిష్కారం ఏ విధంగా చేయాలను ఏ విధంగా ఈ ఆయకట్టు ఉన్నటువంటి రైతుల ఆదుకునే విషయంలో కూడా నిర్ణయాలు జరిగే విధంగా నేను నా యొక్క రైతు నా యొక్క ఆలోచన పరంగా మీ రైతుల ఆలోచన పరంగా ముందుకు పోతున్న విషయాన్ని మనవి చేసుకుంటాం మరొకసారి చీఫ్ ఇంజనీర్ గారికి మరి మేము అడిగిన వెంటనే వారు నీళ్లు వచ్చినందుకు ఈఈ గారు ఇరిగేషన్ అధికారులకు మంత్రి గారికి నేను మనస్ఫూర్తిగా శాసనసభ్యులుగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను రెండు లక్షల రుణమాఫీ రైతులు చెప్తున్నారు కదా మేడారం గ్రామానికి సంబంధించిన రైతులకు చాలా మందికి రుణమాఫీ కాలేదు అంటున్నాను నేను ఇప్పుడు ఇప్పుడు మీడియా ఇదేదైతే మాట్లాడిన వెంటనే అగ్రికల్చర్ అధికారులతో మాట్లాడి జిల్లా కలెక్టర్ గారు దృష్టికి తీసుకెళ్ళి తక్షణమే రెండు లక్షల రూపాయలు ఎవరైతే రుణమాఫీ కానీ వాళ్ళందరూ సమస్య పరిష్కారం చేసే విధంగా సహకరిస్తా అని చెప్పి రైతంగాన్ని మనం చేసుకుంటూ ఈ గారికి ఇప్పుడే ఈ మీడియా ద్వారా వారికి నేను మరొకసారి చెప్తున్నా మధ్యాహ్నం నీళ్లు వారు ఈ గారు ఇక్కడ నీళ్లు ఈ అంటే అక్కడ దగ్గర నుంచి నీళ్లు వరకు వారు ఈగ వారి బాధ్యులు దానికి ఈ ఇన్స్ట్రక్షన్ ప్రకారం ఇక్కడ చెరువు జరుగుతుంది చెరువు నింపినాక కింద ఆయకట్టు సంబంధించిన నీళ్లు దానికి ప్రభుత్వ నిబంధన నీళ్ళు కూడా జరుగుతుంది అనే విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటూ రైతులు ఎవరు కూడా ఆందోళన ఎందుకంటే గత పది పదిహేను సంవత్సరాలకి వెళ్ళి వాళ్ళు రాజ్యం వెళ్ళింది మన ప్రాంతానికి సమ కాళేశ్వరం ఎల్లబెల్లికి గుండెకాయది ఈ మేళా ఈ పోతే ఇక్కడ నీళ్ళు పోవు కాళేశ్వరం వచ్చినా కానీ మెల్లబెల్లి కానీ గుండెకాయ ఇక్కడ పైకి నీళ్ళు పో గుండకాయ ఇక్కడ ఏం చేయాలి మనం అప్పుడున్నప్పుడు మనం వాట ఆడగాలి మా వాట ఏమి మా వాట ఏమిస్తామని చెప్పి అప్పుడు పెద్ద మనిషి అంటే ఊర్లో పెద్ద మనుషులు కదా వాళ్ళ ఊరు మిక్కర్ పోతే ఏమంటారు మా ఊరికి ఏం న్యాయం చేస్తామని అంటారు సొంత న్యాయం చేసుకున్నాడు పాపం సొంత న్యాయం చేసుకున్నాడు పాప గరీబాడు కదా సొంత న్యాయం చేసుకున్నాడు కాంట్రాక్ట్ లైఫ్ పాప నీళ్ళు మనం పట్టించుకోలేదు ఇది పరిస్థితి వచ్చి కారణం సీఈఆర్తో మాట్లాడు ఏం సిఆర్తో మాట్లాడారు నీళ్ళు ఇప్పడం జరుగుతుంది ఇరిగేషన్ మినిస్టర్ వచ్చినప్పుడు మీ అందరికి ఒక ముఖ్యమైన రైతులకు చెప్తా మీరు రండి మీ గంగపుత్ర ముదర సోదరులు కూడా ఏదైతే జాలి విషయంలో కూడా ఫిషరీస్ అధికారులను విధంగా ఈ గారితో మాట్లాడి ఒక నాలుగైదు రోజులు శబరిమల రేపు పోతున్న పోయి తర్వాత అది కూడా సమస్య పరిష్కారం చేస్తా అని చెప్పి మరొకసారి రైతులకు మనం చేసుకుంటూ మా ఎస్సీ స్వామి గారు ఇష్ట మా నా మీద ఎంత నమ్మకంతో మా రైతులు ఉన్నారో మీరు రెండు కాలంలో నేను ఒకటి ఎందుకంటే మా రైతులు నా మీద నమ్మకం మా అన్న ఎమ్మెల్యే గెలిపించుకున్నాం మాకు అన్న నీళ్ళు ఇస్తాను నా నమ్మకాన్ని అవమానాలు ఇబ్బంది ఎదుర్కొని గెలిపించారు ఎందుకంటే మంత్రి మీద ప్రజలను గెలిపించినప్పుడు నా రైతులు గీల్